saipallavi ఈమెకు ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. డాన్సర్ గా కెరియర్ ను స్టార్ట్ చేసిన saipallavi మలయాళ ఇండస్ట్రీలో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చి ఎంతో మంది అభిమానుల్ని సొంతం చేసుకుంది. తన నటనతో, స్టెప్పులతో అభిమానులను ఫిదా చేసింది. చేసిన సినిమాలు తక్కువే అయినా అభిమానులు మాత్రం ఎక్కువే అని చెప్పాలి. కెరియర్ స్టార్టింగ్ నుంచి చాలా సెలెక్టివ్ గా సినిమాలను ఎంపిక చేసుకుంటూ అతి తక్కువ కాలంలోనే సౌత్ ఇండియాలో మోస్ట్ టాలెంటెడ్ హీరోయిన్ గా గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక నేడు saipallavi తండేల్ సినిమాలో నటించి ఈ సినిమా రిలీజ్ కు సిద్ధమవుతున్న నేపథ్యంలో ఆమె గురించి బయట ప్రపంచానికి తెలియని అసలు నిజాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ saipallavi ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. saipallavi సంతమరై 1992 మే 9న సంతమరై కన్నన్ రాధామణి గార్ల దంపతులకి తమిళనాడులోని నీలగిరి జిల్లా కోటగిరి గ్రామంలో జన్మించారు. ఆవిడకు ఒక చెల్లి పూజా కన్నన్ కూడా ఉన్నారు. పల్లవి గారు, పూజా గారు కవల పిల్లలు. పూజ కూడా నటి కావడం, కొన్ని సినిమాలు నటించడం విశేషం. saipallavi తండ్రి సంతమరై కన్నన్ గారు కస్టమ్స్ అధికారి కాగా వారి తల్లి రాధామణి గారు గృహిణి. అయితే ఆవిడకు నాట్యం అంటే విపరీతమైన ఆసక్తి. దాంతో saipallavi పూజా గారులకు కూడా నాట్యంపై ఆసక్తి పెరిగింది. saipallavi గారి తల్లి రాధామణి గారు పుట్టపర్తి సత్యసాయిబాబా గారికి భక్తురాలు కావడంతో సాయి పల్లవికి ఆ పేరు పెట్టారు. saipallavi విద్యాభ్యాసం అంతా కోయంబత్తూరులోని సాగింది. ఈమె మంచి రన్నర్ కూడా. రన్నింగ్ కాంపిటీషన్ లో ఎన్నో బహుమతులు కూడా గెలుచుకున్నారు. స్కూల్ స్థాయిలో అనేక డాన్స్ కాంపిటీషన్ లో పాల్గొని బహుమతులు గెలుచుకున్నారు. స్టేజ్ ఫేర్ అసలు ఉండేది కాదు. ఓసారి saipallavi నృత్యం చూసిన ఒక సినిమా ఏజెన్సీ వారు ఒక చిన్న పాత్ర చేయాలని అడిగారు. షూటింగ్ 2 రోజులు మాత్రమే ఉంటుందని చెప్పారు. అప్పుడు saipallavi గారు 8వ తరగతి చదువుతున్నారు. వారి అమ్మగారిని ఒప్పించి 2005వ సంవత్సరంలో 13 సంవత్సరాల వయసులో కస్తూరిమాన్ అనే సినిమాలో మీరా జస్మిన్ గారికి క్లాస్మేట్ గా కనిపించారు. కేవలం ఒక్క నిమిషం మాత్రమే తెరపై కనిపించి డైలాగ్స్ లేవి లేని పాత్ర ఇది. ఇక ఆ తర్వాత 2008లో దామ్దూమ్ అనే సినిమాలో కంగనా రనావత్ గారికి స్నేహితురాలుగా నటించారు. ఈ దామ్దూమ్ సినిమా ఆ తర్వాత తెలుగులో నాగార్జున గారు నటించిన రక్షకుడుగా రిలీజ్ అయింది. ఇక ఆ తర్వాత టీవీ డాన్స్ షోలపై దృష్టి పెట్టారు saipallavi. 2008లో తమిళలో స్టార్ విజయాన్ని ఛానల్లో ప్రభుదేవ గారు జడ్జిగా వచ్చిన ఒంగాలియర్ అరుద ప్రభుదేవ అనే కార్యక్రమంలో తన డాన్స్ తో తమిళ టీవీ ప్రేక్షకులు ఉర్రూతొలగించారు. తన డాన్సులు చూసి జడ్జిలు, ఇతర కంటెస్టెంట్లు కూడా విజిల్స్ వేసేవారు. 2009లో ఈటీవీ పాపులర్ డాన్స్ షో డీలో కంటెస్టెంట్ గా పాల్గొని 4వ స్థానంలో నిలిచారు saipallavi. కానీ విశేషం ఏంటి అంటే సరిగ్గా 7 సంవత్సరాల తర్వాత 2016లో ఈటీవీ మలయాళ ఛానల్లో వచ్చిన D4 season కి చీఫ్ గెస్ట్ గా వెళ్లారు saipallavi. అలా సాగింది తన డాన్స్ ప్రస్థానం. ఆ డాన్స్ షోలతో కోయంబత్తూరులో saipallavi గారు ఒక సెలబ్రిటీ అయిపోయారు. ఇక తన డాన్స్ చూసి హీరోయిన్ గా చేయమని ఆమెకు అనేక అవకాశాలు వచ్చాయి. కానీ వారి తల్లిదండ్రులకి అంతగా ఇష్టం లేకపోవడంతో ఇప్పుడు హీరోయిన్ గా వెళ్తావు సరే, అక్కడ సక్సెస్ అవ్వకపోతే ఏం చేస్తావు, ముందు చదువు మీద దృష్టి పెట్టు అని చెప్పి ఇక్కడే ఉంటే మళ్ళీ హీరోయిన్ గా ఎక్కడ యాక్ట్ చేస్తావని అంటారు అని జార్జియా దేశానికి పంపించారు. అక్కడే MBBS లో జాయిన్ అయ్యారు saipallavi. చదువులో పడిపోవడంతో నిజంగానే డాన్స్ అండ్ యాక్టింగ్ ని కొన్నాళ్ల పాటు మర్చిపోయారు. MBBS చదువుతున్న సమయంలోనే ఒక రోజు మలయాళం ప్రేమం డైరెక్టర్ ఆల్ఫోన్స్ గారు నుంచి నేనొక సినిమా తీస్తున్నాను, అందులో మీరు హీరోయిన్ గా చేస్తారా అని మెయిల్ వచ్చింది. ఇక వెంటనే గూగుల్లో ఆల్ఫోన్స్ గారి గురించి వెతికి అది నిజంగా వచ్చిన మెయిలే అని నిర్ధారించుకున్నాక నా తల్లిదండ్రుల కోరిక మేరకు చదువులకు ఇబ్బంది కాకుండా కేవలం సెలవుల్లో మాత్రమే నటించడానికి ఒప్పుకున్నారు. ఆ సినిమాయే 2015లో మలయాళంలో వచ్చిన ప్రేమం సినిమా. అందులో saipallavi గారి పాత్ర పేరు మలార్, అది తమిళ టీచర్ పాత్ర. ఇక ఆ సినిమాలో saipallavi డాన్స్ నటన చూసి మలయాళ ప్రేక్షకులు సంభ్రమాశ్చర్యానికి గురయ్యారు. ఆ సినిమా బ్రహ్మాండమైన విజయాన్ని సాధించింది. saipallavi గారిని స్టార్ ని చేసేసింది ఆ సినిమా. అయితే ఈ సినిమాలో నటించడానికి ముందు saipallavi గారికి నేనంత అందంగా ఉండను, మొహంపై మొటిమలు కూడా ఉన్నాయి, నన్ను ప్రేక్షకులు ఇష్టపడతారా లేదా, నన్ను నేనే హీరోయిన్ గా ఊహించుకోలేకపోతున్నాను, అలాంటిది ప్రేక్షకులు ఆదరిస్తారా అని అనిపించేదట. కానీ ఆ సినిమా సాధించిన విజయంతో తనకి కాదు, తనలాంటి ఎంతో మంది అమ్మాయిలకి ప్రతిభ ఉండాలే కానీ ఏమి ఉన్నా లేకపోయినా పర్వాలేదు అని ఆత్మవిశ్వాసం కలిగిందని చెప్పారు saipallavi. దాంతో saipallavi క్రేజ్ యూత్ లో ఏ స్థాయికి చేరింది అంటే కేరళలో ప్రముఖ పత్రిక కొచ్చి టైమ్స్ 2016 సంవత్సరానికి మోస్ట్ డిజైరబుల్ ఉమెన్ గా saipallavi గారిని ప్రజలు ప్రత్యేకించి యువతి యువకులు ఎన్నుకోవడం గమనార్హం. 2016లో దుల్కర్ సల్మాన్ గారితో జంటగా నటించిన మలయాళం తాళి సినిమా కూడా మంచి విజయం సాధించింది. ఈలోపు saipallavi మెడిసిన్ కోర్సు కూడా పూర్తయింది. ఆ తర్వాతే ఫిదా సినిమాలో అవకాశం వచ్చింది. ఫిదా సినిమాతో తెలుగు రాష్ట్రాల ప్రేక్షకులే కాదు, దేశ విదేశాల్లో ఉన్న అందరూ తెలుగువారు saipallavi నటనకు దాసోహమయ్యారు. భానుమతి, హైబ్రిడ్ పిల్ల, రెండు కులాలు రెండు మతాలు ఒక్కటే పీస్ అంటూ తెలుగు రాకపోయినా సొంతంగా తానే తెలంగాణ మాండలికంలో అచ్చం తెలంగాణ అమ్మాయిలా చెప్పిన డైలాగులకి థియేటర్స్ లో ప్రేక్షకులు నీరాసనాలు అర్పించారు. ఆ సినిమాలో తన నట విశ్వరూపం ఏ స్థాయిలో సాగింది అంటే ఆ సినిమా విడుదలయ్యాక అందరూ డైరెక్టర్ గురించో హీరో గురించో మాట్లాడకుండా కేవలం saipallavi గారి గురించి మాత్రమే మాట్లాడారు. ఇక ఆ తర్వాత నటించిన లవ్ స్టోరీ, MCA సినిమాలు కూడా మంచి విజయాన్ని సాధించాయి. ఇక 2018లోనే ధనుష్ గారితో కలిసి నటించిన మారి 2 సినిమాలో రౌడీ బేబీ అనే సాంగ్ కి saipallavi చేసిన డాన్స్ చూసి యూట్యూబ్ మొత్తాన్ని కకా వికలం చేసి అలాడించింది ఈ పాట. యూట్యూబ్ లో saipallavi గారి పాటలకు ఉన్న క్రేజే వేరు. ఫిదా సినిమాలో వచ్చిందే మెల్లగా వచ్చిందే పాట 31 కోట్ల మంది చూడగా రౌడీ బేబీ సాంగ్ కి ఏకంగా 121 కోట్ల వ్యూస్ రావడం సౌత్ ఇండియా మొత్తం మీద అత్యధిక మంది వీక్షించిన సాంగ్ గా ఈ పాట రికార్డు సృష్టించడం జరిగింది. ఇక తాజాగా తండేల్ సినిమాలో ఒక మత్స్యకారి యువతి పాత్రలో ఎంతో సహజ సిద్ధంగా ఎటువంటి మేకప్ లేకుండా తన అద్భుతమైన నటనతో ప్రేక్షకుల అంచనాలను పెంచేసింది saipallavi. 2016లో ప్రేమం సినిమాకి, 2018లో ఫిదా సినిమాకు గాను తన నటనా పటిమతో ఫిలింఫేర్ అవార్డులు కూడా గెలుచుకున్నారు saipallavi. saipallavi గారి గురించి చెప్పాలి అంటే అందరి హీరోయిన్స్ లాగా ఎక్స్పోజింగ్ చేయరు, లిప్ లాక్లు చేయరు, సోషల్ మీడియాలో కూడా యాక్టివ్ గా ఉండరు. తన లోకం ప్రపంచమంతా సినిమా, డాన్స్ మాత్రమే. గ్లామర్ పాత్రలు చేయకపోవడం వల్లనే మహేష్ బాబు గారి సరిలేరు నీకెవ్వరు, విజయ్ దేవరకొండ గారి డియర్ కామ్రేడ్ చిత్రాలను కూడా వదులుకున్నారు saipallavi. ఇక saipallavi సినిమా తొలినాళ్లలో ఈ రోజు ఏడుపు సీన్స్ ఉన్నాయి, గ్లిజరిన్ ఏదైనా తెప్పించాలా అని అడిగితే వద్దు అని చెప్పారు saipallavi. ఎంత టైం పడుతుంది ఏడుపు రావడానికి అడిగారు ఆ డైరెక్టర్. టైం ఏమీ పట్టదని చెప్పి కేవలం 15 సెకండ్స్ లో ఆ సీన్స్ లో తన కళ్ళ నుంచి సహజ సిద్ధంగా వచ్చిన కన్నీటితో బ్రహ్మాండంగా నటించారు. అది చూసి ఆ దర్శకుడు ఇంత త్వరగా పాత్రలో లీనమయ్యే నటిని నేనెంతవరకు చూడలేదు అని మెచ్చుకున్నారు. ఏది ఏమైనా saipallavi గారు జీవితంలో మరెన్నో విజయాలను అందుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన, డాన్స్ మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.